Welcome to Hit T V. ఈ రోజు మనతో dasari vignan గారు ఉన్నారు. సో విజ్ఞాన్ గారు, మనం చూస్తూ ఉన్నాము చాలా మంది ఈ మధ్య ఏంటంటే కోర్సెస్ నేర్చుకుని అంటే స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు. అట్రాక్ట్ చేసి ఏంటంటే మా దగ్గర మీరు ఈ కోర్స్ నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు జాబ్ ఇప్పిస్తాము, ఇంత శాలరీ ఉంటుంది, అండ్ మీరు కట్టిన కోర్సు ఫీజు ఒక టూ త్రీ మంత్స్ శాలరీ లోనే మీకు తిరిగి వచ్చేస్తుందని చెప్తున్నారు అనమాట. సో అది చేసిన తర్వాత మెజారిటీ స్టూడెంట్స్కి ఎవరికి కూడా జాబ్ రావట్లా. సో ఇది పెద్ద స్కామ్ అంటారు. అసలు దీని గురించి ఒకసారి పూర్తిగా చెప్తారా?
బేసిక్గా మనకి ameerpetలో బోల్డ్ అని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి.
అవును,
కనీసం ఒక ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఇన్స్టిట్యూట్లు ఉంటాయి ఒకే బిల్డింగ్ ఇటు అటు ఇటు అటు. సో ఇప్పుడు ఎవరైనా సరే స్టడీ అయిపోయిన తర్వాత ఈ కోర్సులు నేర్చుకుంటే చాలు డైరెక్ట్గా సాఫ్ట్వేర్ జాబ్లు వస్తాయి అని చెప్పేసి ఒకటి ఉంది.
అవును అవును
వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ జాబులు, సాఫ్ట్వేర్ జాబు ఇంత శాలరీ ఇంత శాలరీ అనే యాడ్ చేస్తున్నారు.
అవును
కోర్స్ అని యాడ్ చేస్తే ఎవరు రావట్లా, సాఫ్ట్వేర్ జాబ్ అనే యాడ్ చేస్తున్నాడు.
అవును
Salary thirty five thousand, forty thousand, fifty thousand. వచ్చే ఇంటర్వ్యూకి వచ్చేసిన తర్వాత ఏం చదివా, ఇది చదివా. యాక్చువల్గా ఈ జాబ్కి నీకు ఈ కోర్స్ ఉండాలి, నీకు ఈ కోర్స్ తెలుసా, ఏమన్నా ఐడియా ఉందా? అబ్బే అబ్బే, లేదండి. సరే ఓ పని చేయి, మన ఇన్స్టిట్యూట్లో దీనికి మీకు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇస్తాం. త్రీ మంత్స్ ట్రైనింగ్కి ఇంత ఫీజు ఉంటుంది, తర్వాత మేమే ప్లేస్మెంట్ ఇచ్చేస్తాం. ఇప్పుడు ఈ త్రీ మంత్స్కి మీరు లక్ష కట్టాలి. మీకు నేను ప్లేస్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు నెలకి యాభై వేలు ఎంతో వస్తాయి.
అవును.
మీకు ఏముంది, ఇప్పుడు నువ్వు కట్టిన లక్ష రెండు నెలల్లో నీ జీతంలో వచ్చేస్తుంది నీకు, పెద్ద విషయం కాదు. జాబ్కు జాబ్ ఉంటుంది, నేర్చుకున్నట్టు ఉంటుంది, పైగా నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, అసలు వర్క్ ఏంటో తెలుస్తుంది, పెద్ద పెద్ద కంపెనీలో నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఉంటావని మోటివేట్ చేస్తారు.
అవును.
సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఊర్లో నుంచి ఏం చెప్తారు, అమ్మ ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను ఏదో ఉందంట అని చెప్పేసి వెళ్తాడు. ఇక్కడికి వచ్చాక వాడు బ్రెయిన్ వాష్ చేసిన తర్వాత వీడి పిల్లోని ఇంటికి తోలుతారు. ఇంటికి వచ్చినాక వాడు ఎలా కూర్చుంటాడు నాకు తెలియదు, నాకు లక్ష కావాలి, నువ్వేం నువ్వేం చేస్తావు అది నాకు లక్ష కావాలి, నేను వెళ్ళి నేర్చుకుంటా.
నేను నేర్చుకుంటా,
అండ్ పైగా అక్కడ మూడు నెలలు హాస్టల్లో ఉండాలంట, నాకు దానికి కూడా సరంజామా, మొత్తం రెండు లక్షలు పట్టుకొని వస్తుంటాడు. మూడు నెలలు హాస్టల్లో ఉండి ఆ కోర్సు నేర్చుకొని అంత అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ మొహం చూస్తే యాక్చువల్లీ అది ఇది ఇంకా ఉన్నాయి ప్లేస్మెంట్స్, ఆ కంపెనీ ఈ కంపెనీ అని చెప్పేసి వీడు ఇంటర్వ్యూకి తోలుతాడు. ఇప్పుడు ఇంటర్వ్యూకి తోలిన తర్వాత మళ్ళీ ఏమైందో చెప్పనా, నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతారు.
లేదు అంటే ఫ్రెషర్.
ఇప్పుడే ఫ్రెషర్ అండి అంటాడు. మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వస్తాడు, నీకు జాబ్ ఓకేనయ్యా అంతా బాగానే ఉంది, కానీ పలానా కంపెనీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే తీసుకుంటుంది ప్రెసెంట్, ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ వస్తుంది, వాళ్ళకి ఏవేవో ఉన్నాయి, మొన్న యూఎస్ ఎలక్షన్స్ ఏవేవో చెప్పేస్తారు. అంటే టైంకు ఉన్న సిచ్యువేషన్స్ అన్ని చెప్తారనమాట. చెప్పి ఇప్పుడు వాళ్ళ కంపెనీని ప్రూవ్ చేసుకోవాలంటే స్కిల్డ్ లేబరే కావాలి, సో అందుకని చెప్పేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. నీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఎట్ట ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు మేము కావాలంటే మేనేజ్ చేసేవాడు ఉన్నాడు, ఇంత కడితే ఇస్తాం.
ఇది మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇది ఫేక్ అని అక్కడ హెచ్ఆర్కి కూడా తెలుసు, నువ్వు కొంచెం వాళ్ళకు కూడా ఇస్తే బ్యాక్ డోర్ నుంచి నేను నెట్టేస్తారు. ఎందుకంటే కంపెనీ ఎండీలు ఇక్కడ ఉండరు, ఎక్కడో ఉంటారు, యూకే యూఎస్లో ఉంటారు, వాళ్ళు వచ్చి చూడరు, హెచ్ఆర్ని కూడా అడగరు ఎవరేంటనేది. నువ్వు నీకు పని వచ్చు కదా, ఆ వచ్చు సార్ అంతే, నువ్వు వెళ్ళిపోయి హ్యాపీగా పని చేసుకో, ఇంత ఉంటుంది, ఓ రెండు లక్షలు మూడు లక్షలు అవుతుంది అని చెప్పేస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తాడు వీడు, నాకు మూడు లక్షలు కావాలి. ఎందుకు? ఆల్రెడీ లక్ష కట్టి నేర్చుకున్నా, ఇంకో లక్ష నీవు పెట్టి అక్కడ ఉన్నా, సగంలోకి వచ్చా, వదిలేస్తే ఆల్రెడీ కట్టింది వేస్ట్ అయిపోతుంది, నేర్చుకున్న ఈ ప్రతిభ వేస్ట్ అయిపోతుంది.
అవును.
లేదు జాబ్ వస్తుంది అంటే ఇది. పైగా వీడిని ఎలా మోటివేట్ చేస్తారు, ఏముందయ్యా మూడు లక్షలు, ఆరు నెలలు నీ జీతం వచ్చేస్తుంది నీకు, లైఫ్ లాంగ్ నువ్వు బాగుంటావు కదా అని చెప్తారు.
అవును.
ఇంకా ఇంట్లో వాళ్ళు పేరెంట్స్ చచ్చో చెడో బంగారం అమ్మో భూములు తాకట్టు పెట్టో అప్పు చేసో ఏదో రకంగా ఇస్తారు. ఇప్పుడు ఇదంతా స్కామేగా బేసికల్లీ.
అవును. పెద్ద స్కామ్, సిండికేట్
పైగా వీడికి జాబ్ వస్తుంది, వచ్చిన తర్వాత వాడి జాబ్కి గ్యారంటీ ఉండదు. వాడి జాబ్ ఎప్పటివరకు గ్యారంటీ చెప్పనా, ఆ హెచ్ఆర్ ఉన్నంత వరకే.
బ్యాక్గ్రౌండ్.
ఈ హెచ్ఆర్ జాబ్ ఏమైనా పర్మనెంట్ ఆ కంపెనీకి? వాడికి ఇక్కడ నలభైయో నలభై ఐదో ఇస్తారు, వాడికి యాభై ఇస్తే ఇంకో కంపెనీకి వెళ్ళిపోతాడు వాడు.
అవును.
నేను గాలికి వదిలేసి. నువ్వు మళ్ళీ ఎప్పుడో ఏ సీనియరో ఎవడో వచ్చినప్పుడు కొత్త అసలు నువ్వు ఎక్స్పీరియన్స్ ఏంటి అదేంటని మళ్ళీ ఒక్కసారి వెరిఫికేషన్ చేసి బయటికి గంటేస్తారు, అంతే.
అప్పుడు వీళ్ళు చేతులు ఎత్తేసుకుంటారు, మాకు సంబంధం లేదు.
ఇంకా ఏముండదు, మాకు సంబంధం, నేను పెట్టించే జాబ్ నువ్వు నిలుపుకోవాలా, నీకు టాలెంట్ లేదు, అసలు ఏమైంది చెప్పు. ఆ పెద్ద సార్ వచ్చిండు నన్ను ఏదో క్వశ్చన్ అడిగిండు, నువ్వు ఆన్సర్ చెప్పలేదంట, మరి నీకు నేను కోర్సు నేర్పించా నువ్వు ఎలా ఆన్సర్ చెప్పవు, నీ తప్పు, మొత్తం నువ్వే చేసుకున్నావు, మొత్తం నువ్వే చేసుకున్నావు అని చెప్పి నిన్నే వదిలేస్తారు. ఇప్పుడు వీడి లైఫ్ అంతే.
అవును.
ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇంకేదో చేసుకోలేక, ఉన్నది ఉంచుకోలేక, పోగొట్టుకోలేక, మళ్ళీ నాలుగు కంపెనీలు తిరిగితే అక్కడ జాబులు రాక పాపం సూసైడ్లు గీసైడ్లు చేసుకుంటారు.
అవును.
ఇంతవరకు వస్తుంది. అండ్ backdoor jobs బేసికల్గా ఇట్లాగే తీసుకుంటారు. అండ్ ఇంకోటి నువ్వు బాగా గమనించు, ఇనార్బిట్ మాల్కి వెళ్ళావు ఎప్పుడైనా?
అవును.
రాయదుర్గం మెట్రోలో ఎప్పుడైనా దిగావా?
అవును.
బోల్డంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కనపడతారు కదా.
కరెక్టే.
నేను వాళ్ళందరినీ అనట్లేదు, దాంట్లో సెవెంటీ పర్సెంట్ దద్దమ్మలే ఉంటారు.
<laughs>
మరి వాళ్ళకి ఎందుకు అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు జీతాలు వస్తున్నాయి? బీటెక్ దులిపితే ఏ ఫ్రెండ్స్ నన్ను కాల్ చేయకు, బీటెక్ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళు, అందరికీ బ్యాక్లాగ్స్ ఉంటాయి.
అవును.
మళ్ళీ వాడు రెండేళ్ళు తిరగానే జాబుల్లో అసలు అసలు నీకు సంబంధమే లేకుండా seventy thousand eighty thousand draw చేస్తూ తిరుగుతాడు. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రకటనలు ఇచ్చున్నారు జాబు అనేస్తే బయట నుంచి ఊరు నుంచి వస్తున్నారు కదా, వీళ్ళని second option, first option direct కాలేజీకి వెళ్ళిపోవడమే. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్తో క్యాంటీన్లో కూర్చుంటారు.
కరెక్ట్.
నువ్వు ఎగ్జామ్ రాయి రాయకపో what ever, నీ ఇయర్ పూర్తయి నా దగ్గరకు వచ్చాయి అంటే బ్యాక్లాగ్స్ తక్కువ బ్యాక్లాగ్స్ ఏముంది, జాబే వస్తుంటే నీకు నేను ఎక్స్పీరియన్స్ ఉందని సర్టిఫికేట్ నేనే ఇప్పిస్తా, నీకు జాబ్ నేనే పెట్టిస్తా, ఇంత కట్టు ఇంట్లో చెప్పు.
వీళ్ళందరూ కూడా బీటెక్ వాళ్ళు పాపం ఇళ్లలో వెళ్ళి పాపం ఉన్నోడు కట్టుకుంటాడు, లేనోడు అడుక్కుంటాడు. అక్కడ వెయ్యి మంది స్టూడెంట్స్కి వాడు పిచ్చింగ్ ఇచ్చుకున్నాడు అంటే కనీసం ఏడు వందల ఎనిమిది వందల మంది జాయిన్ అవుతున్నారు. ఈ ఏడు వందల ఎనిమిది వందలని ఈ బ్యాక్ డోర్ ద్వారా ఇక్కడ ఉన్న హెచ్ఆర్లు అందులో తోసేస్తున్నారు. ఎందుకు వీళ్ళు తోస్తున్నారు అంటే హెచ్ఆర్లకు ఇచ్చే జీతం ఎంత, ఎంతో కొంత నలభై ఐదు యాభై, మా కొంచెం ఎక్స్పీరియన్స్ ఏడిస్తే, లేదంటే థర్టీలు థర్టీ ఫైవ్లే ఉంటున్నాయి. వాడు ఎందుకు కారులో వస్తున్నాడు?
ఇలాంటివన్నీ పక్కన చేస్తున్నాడు కాబట్టి.
సైడ్గా వీళ్ళందరం తోసి. ఇప్పుడు ఇంటర్వ్యూకి ఐదు వందల మంది వస్తారు, వాడు కమలనే పిలుస్తాడు. ఎందుకు కమల అంటే కమల చెప్పింది ఆల్రెడీ డబ్బులు ఇస్తా అని చెప్పి, కమల సెలెక్టెడ్, మీరందరూ మళ్ళీ రైలు పోండి అని చెప్పి పంపించేస్తారు. పాపం వాళ్ళు జెన్యున్గా యాడ్ చూసి వచ్చిన వాళ్ళు ఉంటారు. పైనుంచి ఏం అడుగుతారు, యాడ్ వేసారా? వేసాం సార్. ఎంతమంది వచ్చారు? ఐదు వందల మంది వచ్చారు. ఎంతమంది సెలెక్ట్ చేశారు? ఐదుగురు మంచి పీపుల్ని సెలెక్ట్ చేసాం. Yeah very good. Next ad ఇప్పుడు సరిపోయిందా? సరిపోయింది. మళ్ళీ నెక్స్ట్ యాడ్ వేసినప్పుడు చూసుకుందాం. ఈ ఐదుగురు ఎంప్లాయీస్ మంచి మనిషి దగ్గర ఎంతో కొంత ఐదు లక్షలు తీసుకునే వాళ్ళు ఉంటారు, మూడు నాలుగు లక్షల్లో వదిలేసే వాళ్ళు ఉంటారు, బోల్డ్ అంతమంది ఉంటారు. ఇక్కడ వీళ్ళే మోసపోతున్నారు, వీళ్ళకి తెలియట్లే. ఎందుకంటే ఆ హెచ్ఆర్ ఉన్నంత వరకే వాడికి జాబ్, హెచ్ఆర్ పోయిన తర్వాత వాడికి అసలు ఆ జాబ్ మీద ఉండదు. అదృష్టం బాగుంటే కొన్నాళ్ళు ఉంటాడేమో తెలియదు, ఆ టీమ్ లీడర్నో వాడినో వీడినో మెయింటైన్ చేసుకుంటా ఉంటే. సో ఇది ఓవరాల్ జరిగేది. ఎప్పుడైనా ఎవరైనా సరే డబ్బులు కట్టండి, కోర్స్ నేర్పిస్తాము, మేమే ప్లేస్మెంట్ ఇస్తామంటే వద్దు. వాడు కోర్స్ నేర్పిస్తాడు కానీ నీకు ప్లేస్మెంట్ అయితే ఇప్పిలేడు, హండ్రెడ్ పర్సెంట్ అది
ఇప్పించినా కానీ ఇలాంటివన్నీ ఫేక్ సర్టిఫికెట్లు అవి ఇవి చేసి
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళందరికీ మనం ఇచ్చే ఒక ఉచిత సలహా ఏంటంటే, అది తీసుకున్నా తీసుకోకపోయినా నష్టమేం లేదు. నీలాంటోడు ఇంకో ఇద్దరు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారుగా సిటీకి వచ్చి జాబ్ చేయాలనుకున్న వాళ్ళు, మీరు ముగ్గురు కలిసి బిజినెస్లు పెట్టుకోండి చక్కగా, చిన్నది ఏదో ఒకటి
అవును. అదే మూడు లక్షల్లో ఏదో ఒకటి
హ్యాపీగా ఫుడ్ ట్రక్కే పెట్టుకో, ఆ పెళ్లి చూపుల సినిమాలాగా ఏదో ఒకటి పెట్టుకో. అట్లీస్ట్ రోజుకి నువ్వు డ్రా తీస్తే మూడు వేలు నాలుగు వేలు ఉంటాయి, దాంట్లో మీరు ముగ్గురు పంచుకొని హ్యాపీగా ఉంటారు.
అవును.
అంటే ఇండివిజువల్స్ ఇండివిజువల్గా ఉన్నప్పుడే మోసపోతారు, ఇండివిజువల్గా ఉన్నప్పుడే వాడు ఏం చేయలేడు. నా దగ్గర ఉన్న బిజినెస్కి సరిపోవు, నేను ఆ జాబు చేయలేను అని ఇట్లుంటారు.
అవును.
నలుగురు కలిస్తేనే ఎప్పుడైనా సరే ఇలాంటివి ఉంటాయి. ఆ నలుగురు మేము ఎక్కడ కలవాలి అనే క్వశ్చన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే, మనకి కొలాబరేషన్ సెంటర్స్ ఉన్నాయి బోల్డ్ అన్ని హైదరాబాద్లో చాలా ఉన్నాయి. Ninety nine ninety one spring board అని ఇంకా ఉన్నాయి కొలాబరేషన్ సెంటర్స్ అని గూగుల్లో కొట్టినా వస్తాయి. లేదా టీ హబ్కే పోండి, ఇంకెక్కడన్నా అదొకటి ఉంది కదా స్టార్టప్స్కి.
అవును.
రెగ్యులర్గా ఇలాంటివి విజిట్ చేస్తా విజిట్ చేస్తా ఉంటే నీలాంటి ఔత్సాహికులు ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తారు. మీరు మీరు కలిసి మాట్లాడుకుంటే నీ ఇన్నోవేషన్ వాడి ఇన్నోవేషన్ వాడి ఇన్నోవేషన్ కలిసి ఒక కొత్త స్టార్టప్ అనేది అవతరిస్తుంది. అది మీరు నిలబెట్టుకుంటే ఫ్యూచర్లో అది పెద్ద ఫ్రాంచైజెస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అది అంత ఫ్రాంచైజ్ లేకుండా కనీసం దాన్ని నిలబెట్టుకున్నా మీరు ముగ్గురన్నా హ్యాపీగా బతుకుతారు, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
కరెక్ట్.
సో ఇట్లా పిచ్చి పిచ్చి జాబులు అని చెప్పి మోసపోతుంది, ఎందుకంటే అవి మీకు రావు. ఖచ్చితంగా స్కిల్ లేబర్ వాళ్ళకి కావాలి. అదంతా నువ్వు ఈ పిచ్చి పిచ్చి కోర్సులు నేర్పించే వాళ్ళు నేర్పరు.
ఇప్పుడు ఏంటి, నీకు బీటెక్ ఉన్నా పర్వాలేదు, డిగ్రీ ఉన్నా పర్లేదు, ఇంటర్ అయితే చాలు, చదువు వస్తే చాలు, నీకు ఈ కోర్స్ నేర్పిస్తాం, దీంతో డైరెక్ట్ సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది అంటాం. మరి ఇంటర్ చేసి డిగ్రీ చేసి బీటెక్లు చేసి వచ్చే వాళ్ళందరూ పిచ్చోళ్ళు అయితే కాదు కదా.
అవును.
ఎంసీఎల్ గిమ్సీఎల్ చేసి ఎంటెక్లు చేసి వచ్చేవాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి? సో స్కిల్ అనేది వాళ్ళకు ఉంటుంది, because core level నుంచి వాళ్ళు చదువుకుంటూ వస్తారు, ప్రాజెక్ట్ వర్క్లు చేసుకుంటారు, బోల్డ్ అన్ని చేసుకుంటారు, ల్యాబ్లలో కూర్చుంటారు, కాబట్టి వాళ్ళకంటూ అది ఉంటుంది. డైరెక్ట్గా తీసుకెళ్ళి కూర్చోబెడతాను ఎవడు చెప్పినా వేస్టే. నేను ఈ ఇన్స్టిట్యూషన్లో ఏం తప్పు పట్టట్లా, అంటే వాళ్ళు ఇచ్చే కోర్స్ నేర్పియండి, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు. కాకపోతే నేర్చుకున్న తర్వాత ప్రాబ్లం ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప తీసుకోమని కంపెనీలు అంటున్నాయి. ఎవడో ఒకరు చేర్చుకుంటేనే కదా వీళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చేది, ఎవడో చేర్చుకోకపోతే ఎక్స్పీరియన్స్ ఎట్లా వస్తుంది?
అవును.
కోర్స్ నేర్చుకున్నంత మాత్రం ఎక్స్పీరియన్స్ అయితే రాదు కదా. వర్క్ ఎక్స్పీరియన్స్ రావాలంటే ఏ చిల్లా చితక కంపెనీలో చేరతారు, చేరిన తర్వాత వాడు రెండు నెలలకు మూడు నెలలకు జెండా ఎత్తేస్తాడు, వాడు అవసరం వాడు తీర్చుకొని, ఇలాంటివన్నీ ఉంటాయి. So be careful. అంటే నలుగురు ఐదుగురు ఇండివిజువల్స్ కలిస్తే, అంటే ఒకప్పుడు అంటే చెప్పుడు మాటలే ఉన్నాయి కాబట్టి చెప్పుడు మాటలకు అందరూ విని అమ్ముడు పోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చెప్పినా వినకుండా అరచేతుల్లోనే ప్రపంచం ఉంది. కొంచెం తెలివితేటలతో అన్నీ వెతికి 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 యూట్యూబ్ క్లాసెస్ గూగుల్లోనో వెతికి దాన్ని యూటిలైజ్ చేసుకుంటే ఏదో ఒక దారి దొరుకుద్ది అనేది జస్ట్ ఆశ అంతే.
అవును. చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారండి. సో ప్రతి ఒక్కరు కూడా చూసారు కదా, కష్టపడిన డబ్బు అండ్ అంతేకాకుండా మనం అప్పులు తీసుకొచ్చి మరి ఇక్కడికి వచ్చి మోసపోవద్దు. అందుకని చెప్పేసి కాషియస్గా ఉండండి. ఒక్క ఒక్కసారి కాకుండా పదిసార్లు ఆలోచించి మరి డిసిషన్స్ తీసుకోండి కోర్సెస్ ఏదైనా నేర్చుకునే ముందు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.